కలెక్టర్ల సదస్సులో రెవెన్యూ మంత్రి ప్రకటన. పేదలకు న్యాయం చేయాలన్నదే సీఎం చంద్రబాబు తపన అని ఇవాళ జరుగుతున్న కలెక్టర్ల సదస్సులో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ కలెక్టర్లకు తెలిపారు. రాష్ట్రంలో ఇరవై రెండు ఏ ఫ్రీ హోల్డ్ భూములపై త్వరలో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించనున్నట్టు ఆయన ప్రకటించారు. జిల్లాలో ప్రత్యేకంగా రియల్ ఎస్టేట్ కమిటీల ఏర్పాటు చేస్తామన్నారు. భూ సమస్యలపైన కలెక్టర్లు ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. భూ వివాదాల పరిష్కారానికి కలెక్టర్లు ప్రత్యేక చొరవ తీసుకోవాలన్నారు. రాష్ట్రంలో ప్రైవేట్ భూములేవి ఇరవై రెండు ఏలో ఉండొద్దన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు క్షేత్రస్థాయిలో ఏ పేదవాడికి కూడా ముఖ్యంగా భూమికి సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి తపన పడతా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం భూమి అనేది ఒక సెంటిమెంట్, ఒక భవిష్యత్తు కాబట్టి ఒక మంచి భవిష్యత్తు ఇచ్చే దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు ఎక్కడ కనపడినా కూడా భూ వివాదాలను పరిష్కరించాలని తపనతో మొత్తం యంత్రాంగాన్ని అందరినీ కూడా, అడ్మినిస్ట్రేషన్ అందరినీ కూడా వారు పనిచేయమని, ఎక్కువగా పనిచేయమని చెప్పేసి వాటిని సాల్వ్ చేయమని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. దాంట్లో ఏ ప్రైవేట్ భూమి కూడా ట్వంటీ టూ ఏలో ఉండకూడదు, ఉంటే ప్రాపర్ రీజన్ ఉండాలి, దానికి ఉండాలని చెప్పేసి చెప్పడంతో మనం మొన్న పదిహేడు రెండో తారీఖున మెమో కూడా ఇవ్వడం జరిగింది. అన్నిటిపైన అధ్యయనం చేసి ఎందుకు చెప్తా ఉన్నామంటే కలెక్టర్లకు ఎంత బిజీ ఉన్నా కూడా భూ వివాదాలు అనేది ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి వాటిని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. నేను చెప్పాను, ఎందుకంటే గతి పరిపాలకులు వాళ్ళ పాపాలు ఎక్కడ బయటపడతాయని చెప్పేసి ఆఫీసులు కూడా తగలపెట్టిన పరిస్థితి మనం చూసాం. భూ ఎందుకంటే ముఖ్యంగా రీసర్వే రూ రీసర్వే అనేది మీ అందరికీ తెలుసు. స్టాండర్డ్ ప్రాసెస్ అనేది అది ఒక మూడు స్టేజీలో ఇరవై ఏడు సబ్ స్టేజెస్లో ఉన్నటువంటి పరిస్థితి. ప్రీ సర్వే యాక్టివిటీ కానీ, గ్రౌండ్ ట్రూతింగ్ కానీ, అలాగే బౌండరీ డిస్ప్యూట్స్ కానీ, అపీల్స్ అండ్ ఫైనలైజేషన్ నోటిఫికేషన్ కానీ, కంప్లీషన్ ఆఫ్ సర్వే కానీ, ఇట్లా దాంట్లో ఒక ఇరవై ఏడు సబ్ కేటగరైజేషన్ చేసుకుని చేసుకోవాల్సిన పరిస్థితి మనకు ఉంది. కానీ